వైసీపీలో చేరే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్లనాని విజయానికి కృషి చేస్తామని అనేక సంఘాలు ముందుకు వస్తున్నాయి. ఏలూరు ప్రధాన ఆసుపత్రి ప్రైవేట్ అంబులెన్స్ డ్రైవర్ల అధ్యక్షులు గొల్లపల్లి చుక్కయ్య, కార్యదర్శి షేక్ షమీర్, షేక్ సుబానీ, ఆటో డ్రైవర్ల సంఘ అధ్యక్షులు పిల్లి నతానియల్ శ్రీరామ్ నగర్ క్యాంప్ కార్యాలయంలో ఆళ్లనాని సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఏలూరు శెట్టిబలిజ సంక్షేమ సంఘ అధ్యక్షులు పితాని గంగాధర్రావు, ప్రధాన కార్యదర్శి ఇళ్లా వరప్రసాద్, గౌరవ అధ్యక్షులు వనమ విజయ నరసింహారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ వాసాది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కట్టా జయప్రకాష్ నారాయణ ఆళ్లనానిని కలిసి పూర్తి మద్దతు తెలిపారు. 13వ తేదీన జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా ఆళ్లనానిని, ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని అన్నారు. ప్రశాంతమైన జీవనం కోసం ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలంటే ఏలూరు ఎమ్మెల్యేగా ఆళ్లనాని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలని నాయకులు స్పష్టం చేశారు.
రోజుకు ఒక గంట మీటింగ్ సార్ ఆడికి.
మీరు ఏమనుకోకుండా చిన్న చిన్న అవి చేసుకో.